Hi friends, welcome to Cook to Easy. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ ఒక masala dosa recipe అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిండి కూడా ఈరోజు మల్టీగ్రెయిన్గా చేస్తున్నాం. రండి, ఏమేమి కావాలి, ఎలా చేస్తామనేది చూసేస్తాం. పిండి చేయడానికి కోసం ఒక కప్పు బాజ్రా తీసుకున్నానండి, ఒక కప్పు జొన్న తీసుకున్నానండి, ఒక కప్పు ఇడ్లీ బియ్యం తీసుకున్నానండి, హాఫ్ కప్ అంతా చన్నాదాలు తీసుకున్నాను. ఇవి అన్నిటికి సరిపడా ముప్పావు కప్పు అంతా మినపప్పు తీసుకోవాలండి. అలానే ఒక టీ స్పూన్ అంతా మెంతులు తీసుకోవాలి. ఇవి అన్నిటినీ మనం కొలత చేసి ఇలా ఒక బౌల్కి తీసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా 2-3 సారి కడిగి తీసుకోవాలండి. ఈ విధంగా కడిగి తీసుకున్న తర్వాత అండి, మనం దీన్ని నీళ్ళేసి ఒక 4 గంటల పాటు నానబెడితే మనకు నానిపోతుంది. తర్వాత మనం దీన్ని పిండిగా రుబ్బుకోవాలి. ఎప్పుడైనా సరే అండి, మనం ఇడ్లీకి కానీ dosa కానీ పిండి రుబ్బుతున్నప్పుడు మినపప్పు వాడుతున్నాం కాబట్టి మనం ఐస్ వాటర్ వేసి పిండిని రుబ్బుకున్నామంటే మనకు పిండి చాలా సాఫ్ట్గా దొరుకుతుందండి. ఇది ఒక చిన్న టిప్పు. మీరు ఎప్పుడు పిండి రుబ్బినా కూడా మినపప్పు ఉన్నప్పుడు ఐస్ వాటర్ అనేది వేసుకోండి. ఈ విధంగా ఐస్ వాటర్ వేసి మనం పిండి అనేది సూపర్గా రెడీ చేసి తీసుకున్నామండి. ఈ పిండిలో నేనైతే ఇప్పుడు ఉప్పు అనేది వేయలేదు. ఈ పిండిని మనం ఫర్మెంట్ అవడానికి వదలాలి. ఒక 7 to 8 hours వదిలేమంటే మనకు పిండి అనేది ఫర్మెంట్ అయ్యి వస్తుందండి. 8 అవర్స్ తర్వాత చూస్తే మనకు పిండి సూపర్గా ఫర్మెంట్ అయిందండి. చూడండి, చాలా సూపర్గా మనకు dosa చేయడానికి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి నుంచి మనకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలో తీసుకొని ఉప్పేసి కొద్దిగా నీళ్ళేసి dosa వేయడానికి కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది రెడీగా ఉండండి. ఈలోపు మనం మసాలా దోశ చేయడానికి ఆలు మసాలా రెడీ చేస్తాము. దానికోసం పొయ్యి మీద కడాయి పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ అనేది వేసానండి. ఈ ఆయిల్లో పోపు గింజలు వేస్తున్నాను. దీంట్లో చన్నదాలు కొంచెం ఎక్కువ వచ్చినట్టు వేసుకోండి. అది మనకు ఈ మసాలాకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం వేసిన పోపు గింజలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో మిగతా సామాన్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ దానికని నేను ఆనియను, అలానే కరివేపాకు, కొంచెం అల్లము, పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజ్ టొమాటో ఇవి అన్నీని కట్ చేసి పెట్టుకున్నానండి. మనకు మనం వేసిన పోపు గింజలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, కరివేపాకు, అల్లము, అలానే పచ్చిమిర్చి ఇవి అన్నిటినీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అండి, మనం తీసి పెట్టుకున్న టొమాటోని కూడా ఈ ఆనియన్తో సగా వేసేసి బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈరోజు మనం ఈ మసాలా చేయడానికి కోసం ఒక పావు కేజీ అంతా ఆలుని మనం ఉడకపెట్టి తీసుకున్నామండి. ఇక్కడ మనం టొమాటో అనేది కట్ చేస్తున్నప్పుడు వీలైనంత వరకు దాంట్లో ఉన్న సీడ్స్ అనేవి తీసేస్తే మనకు ఈ మసాలాకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు టొమాటో కూడా వేసి ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఈ మసాలాకు సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసిన తర్వాత అండి, మనం ఈ మసాలాకి కావాల్సినంత పసుపు కూడా యాడ్ చేయాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పావు కేజీ అంత ఆలుని ఉడకబెట్టి తీసుకున్నాము. ఆ ఉడకబెట్టి తీసుకున్న ఈ ఆలుని మనము ఈ మసాలా వేసుకోవాలండి. వీలైన వరకు వాటర్ లేకుండా చూసుకోండి ఆలుని. ఈ విధంగా యాడ్ చేసి మనం ఫ్రై చేసుకున్న మసాలా అనేది ఆలుకు కోట అయినట్టు ఈ విధంగా మనము మసాలాని రెడీ చేసుకుంటే the perfect masala అనేది రెడీ అయిపోయింది. మనం స్టఫ్ చేయడానికి లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర ఆకు కూడా పైన పైన మనము జల్లేసి బాగా మిక్స్ చేసుకున్నామంటే మసాలా దోశకి కావాలంత స్టఫ్ సూపర్గా రెడీ అయిపోయింది. రండి మసాలా దోశ ఇక్కడ ఎలా చేస్తామనేది చూస్తాము. మనం ఆల్రెడీ పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి పొయ్యి మీద dosa ప్యాన్ పెట్టేసి ప్యాన్ అనేది వేడి అయిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ dosa పిండిని వేసేయండి. dosa పిండి వేసిన తర్వాత చుట్టూరా మీరు కొద్దిగా ఆయిల్ కూడా వేసేయండి. ఇది లైట్గా మనకు వేగిన తర్వాత అండి, రెడ్ చట్నీ అయితే మనం దీంట్లో స్ప్రెడ్ చేసుకుంటున్నాము. ఈ రెడ్ చట్నీ రెసిపీని నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోగా మీకు పోస్ట్ చేస్తానండి. ఈ విధంగా మనం రెడీ చేసిన రెడ్ చట్నీని బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన ఐటెంని స్టఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కొద్దిగా నేను ఆనియన్ అనేది స్ప్రింకిల్ చేస్తున్నాను. చేసి ఈ దోశకు ఒక్క సైడ్లో మనం రెడీ చేసుకున్న ఈ మసాలాని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి దాన్ని కూడా లైట్గా హాఫ్ దోశకి వస్తున్నంత స్ప్రెడ్ చేసి మనం బాగా dosa అనేది క్రిస్పీగా ఉడికినంత వరకు ఉడికించి తీసుకున్నామంటే సూపర్ టేస్టీ అయిన masala dosa రెడీ అయిపోతుందండి. మనం హెల్దీగా పిండి అనేది రెడీ చేసాము, అలానే దోశని కూడా వెరైటీగా చేసాము. పిల్లలకు ఒకే టైంలో 2 బెనిఫిట్స్ అయితే దొరుకుతుందండి. ఖచ్చితంగా మీరు కూడా సేమ్ కొలతలతో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, టేస్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఇష్టపడతారండి. మీకు మనం చేసిన ఈ masala dosa recipe నచ్చిందంటే మన cook2easy ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మన cook2easy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి.